ఆ రోజు సాయంత్రానికి మనోహర్ మరియు సుధాకర్ ఇద్దరి కుటుంబ సభ్యులు కలిసి తన తండ్రి దగ్గరకు బయలుదేరారు. సంక్రాంతి పండుగకు ఇంకా 3 రోజులు మాత్రమే ఉండడం వల్ల మనోహర్ మరియు సుధాకర్ పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వారు తాతగారి ఇంటికి వెళ్ళి ఒక సంవత్సరం అవుతుంది. పైగా తాతయ్య నాన్నమ్మ అంటే ఆ పిల్లలకు చాలా ఇష్టం. అలాగే వాళ్ళ మేనత్త శారద వాళ్ళ పిల్లలు కూడా తాతయ్య వాళ్ళ ఇంట్లోనే పండుగ జరుపుకుంటారు. అందువల్ల ఎంతో ఆనందంగా ఉన్నారు పిల్లలు. అలా హైదరాబాద్ నుండి ఉదయం 9 గంటలకు తాతయ్య వాళ్ళ ఊరికి చేరుకున్నారు. ఆ రోజు అంతా పిల్లలతో చాలా ఆనందంగా గడిపేశాడు తాతయ్య. మనోహర్ మరియు సుధాకర్ వాళ్ళ తల్లిదండ్రులతో చాలాసేపు గడుపుతారు. రాత్రి 10 గంటలు అవుతుంది. ఇక అందరూ కలిసి ఎవరి గదిలో వారు పడుకున్నారు. ఇక తెల్లవారింది. ఉదయం 10 గంటల వరకు ఎవరూ నిద్రలేవరు. కానీ మనోహర్ వాళ్ళ అమ్మా నాన్నలు మాత్రం ఉదయాన్నే నిద్రలేచి తమ కుటుంబ సభ్యులకు పిండి వంటలు తయారు చేస్తున్నారు. అప్పుడు సరిగ్గా సమయం 11 గంటలు అవుతుంది. అంతలో కూతురు శారద ఇంటికి వచ్చింది. ఇక రాఘవయ్యకి రాఘవయ్య భార్యకు చెప్పలేని ఆనందం. ఇక వాళ్ళంతా కలిసి సంక్రాంతి పండుగను చాలా ఆనందంగా జరుపుకుంటారు. అయితే రాఘవయ్య ఉన్న గ్రామం కొండ ప్రాంతానికి ఆనుకుని ఉన్న చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరు చుట్టూ ఉన్న ప్రదేశమంతా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అందువల్ల పిల్లలంతా తమ తల్లిదండ్రులతో మనమందరూ సరదాగా ఈరోజు ఈ అడవిలో గడుపుదాం అని పట్టుబట్టడంతో పిల్లల మాటలు కాదనలేక సరే అని ఆ ఉదయాన్నే అడవిలోకి బయలుదేరి వాళ్లకు సరిపడా సామాన్లు తీసుకుని వెళ్తారు. అలా 11 గంటల సమయానికి అడవిలోకి చేరుకుంటారు. అక్కడ వంట చేసుకుని భోజనం చేస్తారు. అలా కొంత సమయం తర్వాత పిల్లలు ఆడుకోవడానికి అడవిలోకి వెళుతారు. అప్పుడు మనోహర్, చూడండి పిల్లలు, మీరు 2 గంటల సేపు మాత్రమే ఈ అడవిలో ఆడుకోవాలి. వెంటనే మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చేయండి, లేదంటే చీకటి అయ్యాక మనం ఏమీ చేయలేము. చీకటి పడితే ఈ ప్రదేశం చాలా భయంకరంగా ఉంటుంది, మీరు త్వరగా వచ్చేయండి అని చెబుతాడు. పిల్లలు సరేనని చెప్పి ఆడుకోవడానికి వెళతారు. అలా ఆట సందడిలో పడి పొద్దుపోయింది అన్న సంగతి పూర్తిగా మరచిపోయారు. అప్పటికే సాయంత్రం 4 గంటలు అవుతుంది. ఇక్కడ ఉన్న మనోహర్ మరియు సుధాకర్ వాళ్ళంతా కంగారు పడుతూ పిల్లలను వెతుకుతారు. కానీ పిల్లలు ఎక్కడా కనపడరు. అడవి లోపలికి పిల్లలను వెతకడానికి వెళ్లారు. కానీ పిల్లల జాడ మాత్రం ఎక్కడా కనిపించలేదు. కంగారుగా భయపడుతూ కేకలు వేస్తున్నారు. కానీ పిల్లలు ఎవరికీ కనిపించలేదు. అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుకు వెళ్ళి వెతుకుతారు. మనోహర్ మరియు సుధాకర్ ఇద్దరి భార్యలు మరియు మనోహర్ చెల్లెలు ముగ్గురు కలిసి ఒక వైపుకు వెళ్ళి వెతుకుతారు. కొంత దూరం వెళ్ళగానే ఎవరో ఆడుకున్నట్టు శబ్దం వినిపిస్తుంది. అప్పుడు మనోహర్ మిగిలిన వారందరినీ పిలుస్తాడు. అప్పుడు ఆనందంగా మనోహర్ దగ్గరకు చేరుకుంటారు. అలా అందరూ కలిసి పిల్లల మాటలు వినిపించిన దగ్గరకు ఆ ప్రదేశానికి చేరుకుంటారు. కానీ పిల్లలు మాత్రం అక్కడ ఉండరు. అప్పుడు మళ్ళీ కంగారు మొదలైంది. ఆ పక్కనే సెలయేరు పారుతూ ఉన్నట్టు కనిపించింది. కానీ అక్కడ పిల్లలు ఎవరూ కనిపించలేదు. సుధాకర్, మనోహర్ కలిసి ఆడవాళ్ళు అందరినీ ఒక చోట పెట్టి వాళ్ళు ఇద్దరూ ఒక్కొక్క దిక్కుకు వెళ్ళి వెతుకుతారు. కానీ అప్పటికే చీకటి కావడంతో చూస్తుండగానే ఆ ప్రదేశం మొత్తం భయంకరమైన చీకటి. వాళ్ళందరికీ గుండెల్లో భయం మొదలైంది. వాళ్ళు అడవంతా కేకలు వేస్తున్నారు. వాళ్ళ కేకలతో అడవంతా మారు మోగుతుంది. ఒక చెట్టు వద్దనే కూర్చుని ఉన్న ఆడవాళ్ళకి నన్ను ఎవరో లాక్కుని వెళుతున్నారు, కాపాడండి అంటూ సుధాకర్ కొడుకు మాటలు వినిపిస్తాయి. అప్పుడు ఆడవాళ్ళంతా బాధతో ఏడుస్తూ భయపడుతూనే అటుపక్కగా వెళ్తారు. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. అప్పుడు సుధాకర్ భార్య, బాబు ఎక్కడున్నావురా అని గట్టిగా అరుస్తూ పిచ్చి పట్టిన దానిలా అడవంతా తిరుగుతూ ఉంది. అప్పుడు మళ్ళీ కేకలు వినిపించాయి. అమ్మా నన్ను రక్షించు, వీళ్ళని చూడడానికి నాకు చాలా భయం వేస్తుంది అమ్మా అని కేకలు వినిపించాయి. ఆ కేకలు విన్న తల్లి పిచ్చిదానిలా అటూ ఇటూ పరిగెత్తసాగింది. ఆమె వెనకాలే ఇద్దరూ పరుగులు పెడుతున్నారు. కేకలు వేసుకుంటూ కొంత దూరం వెళ్ళిన వాళ్ళకి ఎలాంటి శబ్దం వినిపించలేదు. అప్పుడు ఆ ముగ్గురు కూడా ఒక చెట్టు కింద కూలబడిపోతారు. మనోహర్ మరియు సుధాకర్ అలా వెతుకుతూ ఉన్నారు. కానీ పిల్లల జాడ మాత్రం కనిపించలేదు. అప్పుడు వాళ్ళకి ఏదో భయంకరమైన శబ్దం వినిపించింది. అప్పుడు సుధాకర్ మనోహర్తో అన్నయ్య అని మనోహర్ చేపట్టుకుని ముందుగా నడుస్తున్న మనోహర్ని ఆపేస్తాడు. అప్పుడు వాళ్ళ ముందు ఎవరో పిల్లవాడు నడిచి వెళుతున్నట్టు కనిపించింది. ఆ చీకట్లో వాళ్ళకి అక్కడ ఎవరు వెళుతున్నారో స్పష్టంగా కనిపించలేదు. అప్పుడు మనోహర్, సుధాకర్ ఇద్దరూ కూడా ఆలోచించి, ఇంత రాత్రిపూట ఈ అడవిలో మన పిల్లలు కాక ఇంకా ఎవరుంటారు అని ఆ పిల్లవాడి వెనుక పరిగెడుతున్నారు. అలా కొంతసేపు పరిగెత్తి బాబు ఆగు అని గట్టిగా కేకలు వేస్తున్నారు. కానీ ఆ పిల్లవాడు మాత్రం ఆగకుండా పరుగులు పెడుతూనే ఉంటాడు. అలా కొంత దూరం వెళ్ళగానే ఆ పిల్లవాడు కనిపించలేదు. అప్పుడు సుధాకర్ మరియు మనోహర్ అక్కడే నిలబడిపోయారు. అడవంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు వాళ్ళ వెనకాలనే ఎవరో పరిగెడుతున్నట్టు సుధాకర్ భార్య పిలిచినట్టుగా వినిపించింది.
ఇక ఆ కేక విన్న వాళ్ళిద్దరూ ఆమె వెనకాల పరిగెడుతున్నారు. అలా పరిగెడుతున్న వాళ్ళ మీద ఒక చెట్టు పైన పడ్డ శబ్దం వస్తుంది. ఇద్దరూ అక్కడే నిలబడిపోయారు. అప్పుడు మనోహర్ తమ చేతిలో ఉన్న మొబైల్ టార్చును ఆన్ చేస్తాడు. అక్కడ ఒక పెద్ద పాము పొదల్లోకి వెళ్ళిపోతుంది. ఇద్దరూ చాలా భయపడ్డారు. అప్పటి నుండి వాళ్లకు ఆ అడవిలో అడుగు వేయాలన్నా చాలా భయం. ఇద్దరు కూడా భయపడుతున్నారు. వాళ్ళు చాలా నిశ్శబ్దంగా ఏమీ చేయలేక అక్కడే ఉండిపోయారు. అప్పుడు వాళ్ళ ఇద్దరి భార్యలు, వాళ్ళ చెల్లెళ్ళు అటువైపుగా పరిగెడుతూ వస్తున్నారు. ఇక వాళ్ళను చూసిన వాళ్ళిద్దరూ వాళ్ళ దగ్గరకు వెళ్తారు. అప్పుడు అందరూ పిల్లలను వెతుకుతారు.